ఈ ఆదివారం గెలిచే రంగులు పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు గెలిచే రంగులండి ఇవి. ముందుగా మనం మొదటి జాముకి వస్తే మొదటి జాము వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అండి. మనం గెలిచే రంగులు చూసుకుంటే ముందుగా కోడి కాకి, కోడి కాకి డేగ, కోడి నల్లకట్టు రసంగి, కాకి డేగ పర్ల, కోడి మైల, కోడి పండు డేగ. ఈ వంతులో ఎక్కువగా గెలిచేట్లకి కోడి చూపు ఉండాలండి. అలాగే ఓడిపోయే రంగులకు వస్తే నెమలి, పింగళి, పాలబ్రాసు, పింగళి కక్కిర, గాజు కక్కిర, కృష్ణవరపు మైల, ఎర్ర నెమలి. ఇవి వచ్చేసి ఓడిపోయే రంగులండి. అలాగే రెండో జాముకు రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. ముందుగా గెలిచే రంగు చూసుకుంటే ఎర్ర నెమలి, కాకి నెమలి, నెమలి డేగ, కాకి డేగ, నెమలి కక్కిర, నెమలి అబ్రాస్. ఇవి ఈ వంతులో గెలిచే రంగులండి. ఈ వంతులో గెలిచే రంగులన్నిటికీ కూడా నెమలికి ఎక్కువ అవకాశం ఉంది. మీరు అది గమనించుకుని ఈ పందెం పట్టుకోవాలి. అలాగే ఓడిపోయే రంగులకు వస్తే పింగళి, కోడికాకి, పింగళి కాకి, కోడిడేగ, కోడి కాకి డేగ, కోడి రసంగి, కోడి పచ్చకాకి. ఈ వంతులో ఓడిపోయే రంగులు ఇవ్వండి. మూడో జాంకి వస్తే పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఒకటి పావు వరకు. ముందుగా కాకి నెమలి, గట్టి కాకి, పింగళి, పాల అబ్రాసు, తెల్ల కక్కిర, తెల్ల పర్ల. ఇవి ఈ వంతులో గెలిచే రంగులండి. అలాగే ఓడిపోయే రంగులకు వస్తే కోడి డేగ, కోడి రసంగి, నెమలి డేగ, కాకి డేగ పర్ల, కోడి నెమలి, ఎర్రబొట్ల తీతువ. ఈ వంతులో ఇవి ఓడిపోయే రంగులండి. అలాగే నాలుగో జాము ఒకటి పావు నుండి మూడు ముప్పై వరకు అండి. ఈ వంతులో గెలిచే రంగులు కోడి నెమలి, కోడి నెమలి పింగళి, తెల్ల పర్ల, తెల్ల కక్కిర, నెమలి అబ్రాస్, పాల అబ్రాస్. ఈ వంతులో గెలిచే రంగులు ఇవ్వండి. అలాగే ఓడిపోయే రంగులకు వస్తే కాకి డేగ, పింగళి డేగ, నల్లబొట్ల తీతువ, ఎర్రబొట్ల తీతువ, రసంగి, ఇటుకు రంగు రసంగి, గట్టి కాకి, నల్ల మైల. ఈ వంతులో ఇవి ఓడిపోయే రంగులండి.
ఐదో జాము ఇది ఈరోజు చివరి జామండి. మూడు ముప్పై ఆరు నుండి సాయంత్రం ఆరు గంటల వరకు. గెలిచే రంగులు కోడిడేగ, పింగళి, ఎర్రబొట్ల తీతువ, గరుడ మైల, పసింగల అబ్రాస్, కోడి రసంగి, తెల్లపర్ల. ఇక ఓడిపోయే రంగులకు వస్తే కాకిడేగ, గట్టి కాకి, నల్లబొట్ల తీతువ, ఎర్ర నెమలి, నెమలి పింగళి, నెమలి కక్కిర, నెమలి డేగ. ఈ వంతులో ఈ ఓడిపోయే రంగులండి. అలాగే పందెం వేసేటప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే కత్తి వేసేవాడి చే రేజు, అలాగే పందెం వేసే వాళ్ళ రేజు. మనం పందెానికి వెళ్ళినప్పుడు అన్నీ గమనించుకే పట్టుకోవాలండి. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి.